కార్తీక మాసంలో నదిలో దీపాలు వెలిగించడం లేదా దీపాలను నీటిలో వదలడం అనేది హిందూ సాంప్రదాయంలో అత్యంత ముఖ్యమైన మరియు విశిష్టమైన ఆచారం. మన శరీరం, సృష్టి అంతా పంచభూతాల కలయిక. అంటే ఆకాశం, నీరు, అగ్ని, గాలి, భూమి. దీపం అగ్ని స్వరూపం. ఇది ఆత్మకు ప్రతీక. దీపాన్ని నది అంటే జలం, నీరులలో వదలడం అంటే అగ్ని స్వరూపమైన ఆత్మను పంచభూత స్వరూపుడైన పరమేశ్వరుడికి అంకితం చేయడంగా భావిస్తారు. దీని ద్వారా జీవాత్మ పరమాత్మలో లీనం కావాలని కోరుకుంటారు. కార్తీక మాసం శివకేశవులకు ఇద్దరికీ ప్రీతికరమైన మాసం. నదులలో స్నానం చేసి దీపాలు వెలిగించడం, వదలడం వలన తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని ప్రగాఢంగా నమ్ముతారు. సాధారణంగా నదీ స్నానం వల్ల సకల పుణ్య నదులలో స్నానం చేసిన ఫలితం లభిస్తుందని చెబుతారు. దానికి దీపం తోడైతే ఆ పుణ్యం ఇంకా పెరుగుతుందని భావిస్తారు. దీపం అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుతురుని ఇస్తుంది. నదిలో దీపం వదలటం అనే జ్ఞానం, చైతన్యం మరియు అంతిమ విముక్తి వైపు మార్గాన్ని సూచిస్తుంది. కార్తీక మాసంలో దీపం వెలిగించడం ద్వారా మరణించిన పితృదేవతల ఆత్మలు స్వర్గానికి చేరుకునే మార్గం ప్రకాశవంతంగా అవుతుందని కూడా ఒక నమ్మకం ఉంటుంది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులతో దీపారాధన చేసి ఆ దీపాన్ని అరటి దొన్నెపై ఉంచి నదిలో వదలటం అనేది చాలా పవిత్రమైన ఆచారం. ఇలా చేయడం వల్ల సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుందని అంటారు. ఈ విధంగా కార్తీక మాసంలో నదిలో దీపాలు వదలటం అనేది ఆధ్యాత్మిక, శాస్త్రీయ, సాంప్రదాయ కోణాల నుంచి ఎంతో విశిష్టతను కలిగి ఉంటుంది.